ఇప్పుడు నేను వేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా మా అన్న వేసిండు.
వెడల్పుగా రంధ్రం తీసి దాంట్లో అట్ట కట్టెలు పెట్టుకొని ఇప్పుడు దీంట్లో నిప్పు రవ్వలన్నీ అది కాలుకొని ఆ మొత్తం వేసిన కట్టెలన్నీ మండుకుంటాయి. మన మంట ఏ విధంగా మండుతుందో మంట.
బట్టికి మట్టి పోస్తున్నాం ఈరోజు. ఇంక ఇది ఇట్టా కుందుకుంటా ఉండాలి మట్టి. ఇట్ట కుందుకొని బట్టికి మట్టి పోసుకోవాలన్నమాట. మొత్తం ఇట్టా తిరగేసుకోవాలన్నమాట. ఈ మట్టి అంతా ఇట్టా తిరగేసుకోవాలి. ఇట్టా తిరగేసుకొని ఆ బట్టి మీద ఆ మట్టి పోయాలి. చూడండి ఫ్రెండ్స్, నా బాధ చూడండి ఎట్టుందో. నేను మీ బొగ్గు శ్రీనునే. నా ఛానల్ వచ్చి Sreenu Sunitha vlogs నా ఛానల్. అందరూ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా బాధ చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టపడుతున్నాను. మేమందరం బొగ్గులోళ్ళమా. చూడండి నా బాధ ఇది. ఇది చేసుకోవాలి నేను. ఫ్రెండ్స్, మా అన్న ఇప్పుడు నేను తిరగొట్టిన మట్టి అంతా ఎట్ట పోస్తాను చూడండి బట్టి మీద. ఇప్పుడు నేను తిరగొట్టిన మట్టి అంతా మా అన్న వేస్తాను అనమాట. అంటే నాకు అలుపు వచ్చిందిలా, ఇప్పుడు దాకా తిరగొట్టా, అందుకనమాట ఇంకా ఆయన చేత వేసిన, మళ్ళీ నేను వేస్తాను అనమాట. అట్లా మార్చి మార్చి వేస్తాం మేము మట్టి. ఇప్పుడు నేను వేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా మా అన్న వేసిండు, ఇప్పుడు కొర నేను వేస్తాను అనమాట. ఇప్పుడు ఆయన అలిసిపోయిండు అనమాట వేసి వేసి పైకి, అందుకని ఇప్పుడు నేను వేస్తున్నా. చూడండి. రండి అయ్యా, మా పని ఉంటుంది, మా పని బట్టీల కాడ. ఇదే మా పని డైలీ. బట్టీలకు మట్టి వేసుకోవడము, బట్టీలు లోడుకోవడం. అందుకనే మా కష్టం చూసి మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు తెలిసిన వాళ్ళకి మా వీడియోని పంపించండి. ఇదే ఉంటుంది మా పని.
మా బాజుడు అది చేస్తుండ పని, పనిలో నెంబర్ 1 ఆయన, ఆయన తర్వాత ఎవరైనా. అలాంటి వాడు. చూడండి ఫ్రెండ్స్, ఎట్ చేస్తుండో, మామూలుగా చూడు అట్నే దుమ్ము చూడు ఎట్లా వేస్తుండో.
ఇప్పుడైతే మనం బట్టికి ఎలా నిప్పు పెడతామో చూపిస్తాం చూడండి. ఇది బట్టి, ఇప్పుడు పైకి ఎక్కిపోతున్నాము. చాలా మంది ఇది మట్టి దిబ్బ అనుకుంటుంటారు, కాదు, ఇది బట్టి. ఇది పైకి ఎక్కిపోతా ఉన్నా. పైన ఇగో ఈ విధంగా వెడల్పుగా రంధ్రం తీసి దాంట్లో అట్ట కట్టెలు పెట్టుకొని ఇప్పుడు దీంట్లో నిప్పు రవ్వలు, నిప్పు అగ్గిలని వేయాలి. లేదంటే నిప్పు అయినా పెట్టచ్చు. కాకపోతే ఏంటంటే మనం నిప్పు గడ్డలు తెచ్చేసినామంటే తొందరగా మండుకుంటుంది. చూడండి, ఇదంతా బట్టి, ఇది ఇదంతా బట్టి, మట్టి దిబ్బ అనుకున్నారు, బట్టి ఇది.
ఇప్పుడైతే మా అన్న పైకి నిప్పెత్తుకొని వస్తుండు బట్టి మీదకి. ఇప్పుడు దాన్ని తెచ్చి ఇప్పుడు దాంట్లో వేయాలన్నమాట. ఎత్తుకొని వస్తా ఉన్నా నిప్పు. ఇప్పుడు ఆ గడ్డి వేసి చూడు ఎట్టేస్తుందో. కట్టేస్తే ఇంకా అది కాలుకొని ఆ మొత్తం వేసిన కట్టెలన్నీ మండుకుంటాయి.
చూడండి, అది కట్టెలు కాలుకొని మంట చూడండి ఎట్ట వస్తుందో. ఆ కట్టెలు మొత్తం కాలిపోయి ఆ బొగ్గులు తయారవ్వాలన్నమాట ఈ పైన. అప్పుడు వీటిని లోపలికి మళ్ళీ కర్రతో గుచ్చితే ఇంకా లోపల ఉండే కట్టెలు కూడా అంటుకుంటాయి అన్నమాట. ఇప్పుడు ఓన్లీ పైన ఉండే కట్టెలు అంటుకుంటున్నాయి అన్నమాట. మంట చూడండి ఎట్ట వస్తుందో.
మంట ఏ విధంగా మండుతుందో, మంట పొగ చూడండి ఎట్ట వస్తుందో. నిప్పైతే లోపల కూర్చుతున్నాము. మళ్ళీ పైన కట్టెలేసి దాన్ని కప్పెట్టాలన్నమాట. పొగ చూడండి ఎట్ట వస్తుందో. ఇప్పుడు పొగ కాలిపోయింది. ఇది పొగ చూడండి ఫ్రెండ్స్ ఎట్ట వస్తుందమ్మా. దీన్ని కప్పెట్టాలా, చెత్త వేసి కప్పెడతాం. ఇప్పుడు మొత్తం అయితే కప్పెట్టేసినాం. పొగ చూడండి ఎట్ట వస్తుందో. మన కొండపైన మంచు పొగ వచ్చినట్టు వస్తుంది చూడండి. బట్టి మీద అంతా పొగే. ఇది కానీ పేలుతుందో ఏమో భయం వేస్తుంది మాకే. అటు పోకూడదు పొగ అనేది. అటు పోయిందంటే బట్టీలు మన బాంబు పేలినట్టు పేలుతాయి. ఎట్ చేస్తుందో చూడాలి.